సుధీర్ కోసం అందాలు ఆరబోస్తున్న సాయి పల్లవి గారు, వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్ మారుతున్నది. సుడిగాలి సుధీర్ మరియు సాయి పల్లవి గారి గురించి అయితే ఈ వీడియోలో అయితే ప్రత్యపరిచాలు తెలుసుకోవాల్సిందే. సాయి పల్లవి గారు తన ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచి ఎంత కష్టపడి పైకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సాయి పల్లవి గారు అయితే తన చిన్నప్పటి నుంచి అయితే ఒక డ్రీమ్ ఉండేదంట. సుడిగాలి సుధీర్తోనైనా ఒక్కసారైనా మూవీ తీయాలని అయితే తన చిన్నప్పటి నుంచి అయితే ఒక డ్రీమ్ ఉందంట. ఈ డ్రీమ్ని అయితే నిర్దిస్తాడు నిర్దీయడం మరి సుడిగాలి సుధీర్ మరి ఏం చేస్తాడో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకోవాల్సిందే. ఇక ఇది ఏమైనా సుడిగాలి సుధీర్ కోసం అందాలు ఆరబోస్తున్న సాయి పల్లవి గారు. ఇక ఇది ఏమైనా వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్ మారుతున్నది. సుడిగాలి సుధీర్ సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా, ఏ ఐటమ్ సాంగ్ చేసినా, ఏ షో చేసినా అది ఎంత హిట్గా మారేదో మనందరికీ తెలిసిందే. ఇక ఏదేమైనా సర్కార్కి ఫోర్కి సంబంధించిన ఓటింగ్ కూడా అయితే జరగబోతుందండి. సుడిగాలి సుధీర్ అయితే ఆ ఓటింగ్ అయితే ఎంత పర్ఫార్మెన్స్ చేస్తాడో కూడా తెలుసుకోవాల్సిందండి. ఇక ఏదేమైనా ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేక్ కూడా ప్రత్యపరిచాలు తెలుసుకోవాల్సిందే. ఇక ఏదేమైనా సాయి పల్లవి గారు అండ్ సుడిగాలి సుధీర్ వీళ్ళిద్దరూ కలిసి అయితే మూవీ తీయాలని అయితే ఫ్యాన్స్ అందరం అయితే కోరుకుందాం. ఇక ఏదేమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు సాయి పల్లవి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అయితే కొట్టేయండి.